హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 9. నేనేం చేసినా అరవకూడదు, నన్ను తోసేయకూడదు అని ఈ ఇంజెక్షన్ చేశాను నీకు అంటూ కళ్ళతోనే ఆమె బాడీ స్కాన్ చేయసాగాడు. అతని చూపులు ఎక్కడ ఉన్నాయో గమనించిన అమ్ములు ఒకసారి తన వైపు తను చూసుకుంది. నాభి దగ్గర, ఎద దగ్గర బయట కొంచెం చెదిరిపోయి ఉంది. తన బట్టలు కూడా సర్దుకోలేని ఆమె నిస్సహాయతకి ఆమె మీద ఆమెకే అసహ్యం వేసింది. అదే సమయంలో తనని ఈ పరిస్థితిలో పెట్టిన రెడ్ టీషర్ట్ అతని మీద విపరీతమైన కోపం కూడా వచ్చింది. ఇవేమి పట్టని రెడ్ టీషర్ట్ అబ్బాయి, ఈరోజు నీతో నేను పండగ చేసుకుంటాను బంగారం. అసలు ఏమన్నా ఉన్నావా? నీ బుగ్గలు చూస్తే మందులోకి మంచింగ్లా కొరుక్కు తినేయాలనిపిస్తుంది. ఈరోజు నేనేం చేసినా నువ్వు కాదనలేవు. రేపు ఏం జరిగిందో నీకు గుర్తుండదు అంటూ అతను టీషర్ట్ విప్పాడు. గుర్తు ఉండదు అని అతను అన్నదానికి అమ్ములు అర్థం కాకుండా చూసింది అతని వైపు. నేను చేసిన ఇంజెక్షన్ ఇంపాక్ట్ అది. చేసిన తర్వాత 6 గంటలు మన బాడీ మన కంట్రోల్లో ఉండదు. అస్సలు బాడీని కదిలించలేరు. 6 గంటల తర్వాత చిన్నగా మత్తెక్కడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. మెలకువ వచ్చిన తర్వాత ఏం జరిగిందో గుర్తుండదన్నమాట. ఆల్రెడీ నీకు ఇంజెక్షన్ చేసి 5 అవర్స్ అయింది. ఇంకొక గంట స్పృహలో ఉంటావు. ఈ గంట సమయంని నేను నీతో గడుపుతాను అని చెప్తూ ఒళ్ళు విరుచుకుంటూ అమ్ములు దగ్గరగా వచ్చి ఆమె నడుము మీద చేయి వేయబోయాడు. ఆ క్షణంలో ఎంతమంది దేవుళ్ళని వేడుకుందో, నన్ను కాపాడండి స్వామి అంటూ. కళ్ళల్లో నుంచి కన్నీరు కారిపోతోంది. అతను చేయబోయే పనికి ఆమెకు వస్తున్న కోపానికి ముక్కు పుటలు ఎగిసెగిసి పడుతున్నాయి. ఆమె కోపాగ్ని జ్వాలకి కళ్ళు అగ్నిగోళలలాగా మండిపోతున్నాయి. ఆమె చూపుకే కనుక శక్తి ఉంటే ఆమె అతన్ని చూసే చూపుకే నిలువెల్లా బూడిదైపోయేవాడు. అంత కోపాగ్నితో చూస్తుందామె అతడి వైపు. చేయి వేయబోయేవాడు కాస్త తల పైకెత్తి ఆమె వైపు చూశాడు. ఆమె చూపుల వేడికి అతను ఒక్క క్షణం తడబడ్డాడు. ఆ క్షణంలో ఆమె అతనికి చేతిలో త్రిశూలం లేని అమ్మవారిలా కనిపించింది. కానీ ఆమె తనని ఏమీ చేయలేదు అన్న నమ్మకంతో ఒక్క అడుగు ముందుకు వేసి ఆమె చీర కొంగు లాగబోయేంతలో అతని ఫోన్ మోగింది.
స్క్రీన్ మీద నెంబర్ చూసి ఈ టైంలో ఎందుకు చేశాడు, పని కంప్లీట్ అని చెప్పాను కదా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి రూమ్ బయటకు వెళ్ళి తలుపుకి గడియ పెట్టి, హలో సార్, పని కంప్లీట్ అని చెప్పాను కదా సార్, మళ్ళీ ఎందుకు కాల్ చేశారు అన్నాడు. అటువైపు నుంచి గంభీరమైన మగ గొంతు, పని కంప్లీట్ అని ఇక్కడ రిజల్ట్ చూస్తేనే తెలిసిపోయిందిలే, కానీ నువ్వు ఎక్కడున్నావు అని అడిగింది అవతలి వైపు మగ గొంతు. ఇక్కడే ఉన్నాను, ఆ అమ్మాయిని పెట్టిన రూమ్ బయట అని చెప్పాడు రెడ్ టీషర్ట్ అబ్బాయి. అమ్మాయిని కిడ్నాప్ చేయమని మాత్రమే నీకు డబ్బులు ఇచ్చింది, అంతకు మించి శృతి మించావో అన్నాడు అవతలి వైపు మాట్లాడుతున్న వ్యక్తి. లేదు సార్, అటువంటిదేమీ లేదు అంటూ ఫోన్ పెట్టేసి, ఛా, మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది, ఇక్కడితో మన పని కూడా కంప్లీట్, రేపు మార్నింగ్ వచ్చి సీన్ క్రియేట్ చేస్తే మన పేమెంట్ మనకి వచ్చేస్తుంది, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకొని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రెడ్ టీషర్ట్ అబ్బాయి. అతను వెళ్ళిపోయిన కొంచెం సేపటికి మత్తు ఆవరించడంతో డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది అమ్ములు. అప్పటికే సమయం రాత్రి 10 దాటింది. ఇదంతా జరగడానికి 5 గంటల ముందు, అంటే సాయంత్రం 5 గంటలకి హైదరాబాద్ జానకిరామ్ నిలయంలో జానకి గారు త్రిలోక్ గారు హాల్లో కూర్చొని దేని గురించో డీప్ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అప్పుడే light sky blue colour suit వేసుకుని, గాగుల్స్ పెట్టుకుని, ఒక చేతికి ప్లాటినం ఇంకా డైమండ్స్ పొదిగిన సింపుల్ బ్రాస్లెట్ పెట్టుకుని, ఇంకో చేతికి వాచ్ పెట్టుకుని స్టైల్గా స్టెప్స్ దిగుతున్న నవేంద్రని చూసి అపురూపంగా ఒకసారి చూసి నవేంద్ర ముఖానికి చుట్టూ తన చేతులు తిప్పి మెటికలు విరిచింది జానకి. త్రిలోక్ గారు ఒకసారి కొడుకు వైపు చూసి ఆ దర్పం, ఆ నడక, ఆ టీవీ చూసి గర్వంగా మీసం మెలేశారు త్రిలోక్ గారు, నా కొడుకు అనుకుంటూ. నవేంద్ర వచ్చి జానకి గారి పక్కన కూర్చొని ఆమె భుజం మీద తలవాల్చి, ఏంటి మా దేని గురించో డీప్గా డిస్కషన్ చేస్తున్నట్టున్నారు అని అడిగాడు. అదే నాన్న, ఈరోజు గుడిలో జాతర కదా, అక్కడ ఒక చిన్న పూజ ఉంది, ఆ పూజలో మన తరపున ఎవరైనా కూర్చోవాలి. నాకు మీ నాన్నకి చెన్నైలో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది నాన్న, మాకు వెళ్ళడానికి కుదరదు, నువ్వు వెళ్తావా అని అడిగారు జానకి గారు. ఎప్పుడు మన ఊరు మన గుడి జాతర దేవుడు మాన్యాలు అంటారు, కానీ మనం ఎందుకు మన ఊర్లో ఉండం మరి ఎందుకు అని అడిగాడు నవేంద్ర.
ఇద్దరు రాక్షసుల వల్ల మన ఫ్యామిలీయే సర్వనాశనం అయింది నాన్న. అందుకే మనం మన సొంత ఊరికి దూరంగా ఉంటున్నాం అన్నారు జానకి గారు. అసలు ఏమైంది మా, ఎందుకు ఎన్నిసార్లు అడిగినా చెప్పకుండా దాటవేస్తున్నారు అన్నాడు నవేంద్ర. నీకే కాదు నాన్న, ఇంకొకరికి కూడా ఈ నిజాలన్నీ తెలియాలి. తను ఎక్కడ ఉందో తెలియాలి. ఎంతగా వెతుకుతున్నా తన ఆచూకీ తెలియట్లేదు అంది జానకి. ఇంతలో త్రిలోక్ గారు కల్పించుకుని తను నీకు మామయ్య కూతురు అవుతుంది నవి అన్నారు. అయితే ఈ మిస్టరీ అంతా వీడేది ఆ అమ్మాయి కనిపించినప్పుడు అన్నమాట అన్నాడు నవి దీర్ఘంగా ఆలోచిస్తూ. మాకు నువ్వు ఒక ప్రామిస్ చేయాలి నవి అని జానకి గారు త్రిలోక్ గారు ఒకేసారి అడిగారు. దేని గురించి అని ప్రశ్నార్థకంగా చూశాడు నవేంద్ర. ఇప్పుడు చెప్పాం కదా అమ్మాయి అని నీకు మామయ్య కూతురు అవుతుంది అని, తనని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పారు త్రిలోక్ గారు. ఏంటి నాన్న, ఏంటి మీరు మాట్లాడేది? తను ఎటువంటిదో తెలుసుకోకుండా, నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అవునో కాదో తెలియకుండా ఎలా మాటిస్తాను అన్నాడు నవి. మేమేదైనా నీ గురించి ఆలోచించే చేస్తాం నాన్న, అటువంటిది నీ పెళ్లి విషయంలో తప్పటడుగు వేస్తామా చెప్పు? తను నా అన్న కూతురు, ఏ వంక పెట్టడానికి ఉండదు. ఇంకా ఈడు జోడు అంటావా, తన చిన్నప్పటి ఫోటో నా దగ్గరుంది అని తన రూమ్లోకి వెళ్ళి ఒక ఫోటో తీసుకుని వచ్చి నవేంద్రకి చూపించింది జానకి. జానకి ఇచ్చిన ఫోటో తీసుకుని, పర్లేదు చిన్నప్పుడు క్యూట్గా ఉంది, కానీ ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, కానీ ఈ అమ్మాయిని నేను చిన్నప్పుడు ఒకసారి చూశానమ్మా అన్నాడు నవి. ఎక్కడ చూసావు కన్నయ్య అని ఆతృతగా అడిగింది జానకి. నవేంద్ర ఏం చెబుతాడా అని ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారు త్రిలోక్ గారు. నా చిన్నప్పుడు మేబీ నేను 8th are 9th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి మనం ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు నేను బాగా గోల చేస్తే ఎగ్జిబిషన్కి తీసుకెళ్లారు, అక్కడ చూశాను అన్నాడు నవేంద్ర. ఇంక ఎక్కువ డీటెయిల్స్ ఏమీ చెప్పలేదు జానకి ఇంకా త్రిలోక్ గారికి. ఏం జరిగిందో తనే తెలుసుకోవాలని అనుకున్నాడు. కానీ మనసులో మాత్రం ఆమెని భార్యగా అంగీకరించేశాడు. చిన్నప్పుడు ఆమెను చూసినప్పుడే ఎందుకో బాగా నచ్చేసింది. ఆమె అలా డల్గా ఉండటం మాత్రం నచ్చలేదు. అందుకే టెడ్డీబేర్ వేషం వేసుకుని ఆమెని ఆ బాధ నుంచి డైవర్ట్ అయ్యేలా చేశాడు. ఇప్పుడు తను నాది, నా మామ కూతురు, నా మర్దల పిల్ల అని ఎంత సంతోషంగా ఫీల్ అయ్యాడో.
అప్పుడు గుర్తొచ్చింది నవీకి, తను వాళ్ళ నాన్న చనిపోతే కదా అలా డిప్రెస్డ్ అయిపోతే తన రిలేటివ్స్ ఎగ్జిబిషన్కి తీసుకువచ్చింది అని గుర్తొచ్చి, హో షర్ట్, మామయ్య చనిపోయారు కదమ్మా అన్నాడు. ఆ మాట విన్న జానకి గారు కొంచెం ఎమోషనల్ అయితే త్రిలోక్ గారు జానకి గారి భుజం చుట్టూ చేయి వేసి చిన్నగా ప్రెస్ చేసి వదిలి సైడ్ హగ్ చేసుకొని, మాకు తెలుసు నవేంద్ర, నీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నువ్వు ఫస్ట్ ఊరికి వెళ్ళి పూజలో పాల్గొనిరా, ఆ తర్వాత ఏం జరిగిందో నీకంతా క్లియర్గా చెప్తాను. అప్పుడు డిసైడ్ అవ్వు నువ్వు తనని పెళ్లి చేసుకోవాలో లేదో. నేను ఇప్పుడే డిసైడ్ అయ్యాను డాడ్, అమ్మలునే పెళ్లి చేసుకుంటాను. సరే లేట్ అవుతుంది, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి కార్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్లేన్లో కడపకి రీచ్ అయ్యి ఆ తర్వాత క్యాబ్లో గుడి దగ్గరికి వచ్చాడు నవి. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. స్టోరీ నచ్చిందా? నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? అయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆరు బయట వెన్నెల్లో చల్లని వెన్నెలను చూస్తూ నాన్న పక్కనే పడుకొని నాన్న కథలు చెప్తే వింటుంటే ఎంతో బాగుంటుంది కదా. అలా మా నాన్న చెప్పిన కథ ఒకటి మీకు చెప్పాలనిపిస్తుంది. మీకు వినాలని ఉంటే కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి. ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.